శ్రీ గురుభ్యో నమః. అందరికీ జై శ్రీరామ్. కృష్ణం వందే జగద్గురుం. వ్యాస మహర్షి భాగవతాన్ని పూర్తి చేసి అంతటి పవిత్రమైన భాగవతాన్ని అంతటి పవిత్రమైన మనిషికి ఇవ్వాలనగానే శుకయోగేంద్రుడు గుర్తుకొచ్చాడు. శుకయోగేంద్రుడిని ఇక్కడికి తీసుకురావాలంటే ఎలాగా చెప్పమా అని ఆలోచించి ఆయన నలుగురు శిష్యుల్ని మందాకిని నదీ తీరానికి పంపించి అక్కడ చక్కగా శ్లోకాలు చదివించాడు. ఆ శ్లోకాలు చదివి వినగానే ఆయన దిమ్మ తిరిగిపోయి శుకమహర్షి పరిగిస్తా వచ్చేసి, ఎంత బాగున్నాయి ఈ శ్లోకాలు, ఎక్కడివి శ్లోకాలు అంటే అంటే మీకు తెలీదా అంటే మీ నాన్నగారు వ్యాస మహర్షి గారు చక్కగా భాగవతాన్ని పవిత్ర గ్రంథాన్ని రచించారు అనగానే, అవునా నాకు ఇంకా చెప్పండి శ్లోకాలు, ఇంకా చెప్పండి అనేసి అంటే, మీకు ఇంకా కావాలంటే మీ నాన్నగారి దగ్గరికి వెళ్ళాలి అనగానే వెంటనే వ్యాసుడి దగ్గరికి వచ్చి కూర్చొని ఏడు రోజులు కదలకుండా భాగవతం అని పవిత్ర గ్రంథాన్ని మొత్తం చక్కగా విన్నారనమాట శుకమహర్షి. కానీ శుకుడికి అలాంటి వాడే కావాలి, అలాంటి వాడు ఎవరున్నారు ఈ భాగవతాన్ని చెప్పడానికి అని బాగా ఆలోచించి పరీక్షితుడు గుర్తుకొచ్చాడు అనమాట. పరీక్షితుడు కథ సూత మహర్షి శౌనకాదులకి ఇలా చెప్పడం మొదలుపెట్టాడు. ఒకానొకప్పుడు కురుక్షేత్ర యుద్ధం జరిపింది కదా మహాభారతంలో. కురుక్షేత్ర యుద్ధం తర్వాత అశ్వత్థామ పరమేశ్వరుడు చిన్న కత్తిని పట్టుకొచ్చేసి నిద్రపోతున్న పాండవుల పుత్రులు అందరినీ చంపేశాడు. అంటే ఊచకోత కోసేశాడు, అందరినీ చంపేశాడు, చాలా మందిని చంపేశాడు. చంపేయగానే అది చూసిన ద్రౌపది దేవి గుండెలు బాదుకుని బాగా ఏడ్చింది గోవింద. ఏడ్చి భీముడి కేసు చూసి, నువ్వు ఏం చేస్తావో నాకు తెలీదు, ఆ అశ్వత్థామ కాళ్ళు చేతులు కట్టొచ్చి మరి నా తీసుకొచ్చి నా దగ్గర పడేసే అనేసి అంటది. అప్పుడు భీముడు బయలుదేరతాడు. భీముడు బయలుదేరిన వెంటనే కృష్ణుడికి ఈ విషయం తెలుస్తుంది. అప్పుడు కృష్ణుడు, అయ్యో రామా, వాడు అశ్వత్థామ మూర్ఖుడు, మూఢుడు వాడు, వాడి దగ్గర బ్రహ్మశిరం అనే ఒక అస్త్రం ఉంది, ఆ అస్త్రాన్ని వేయడమే వచ్చు కానీ తిరిగి తీసుకోవడం చేత కాదు వాడికి, వాడు తొందరపడి వేసేసాడంటే జరగాల్సిందంతా జరిగిపోతుందని చెప్పి వెంటనే వాళ్ళు బయలుదేరతారు. వాళ్ళు వెళ్ళేటప్పటికి వ్యాస మహర్షి ఆశ్రమంలో కూర్చొని దొంగతపం దొంగ దొంగ జపం చేస్తా ఉన్నాడు అనమాట. ఈ అశ్వత్థామ రాత్రి అంత పెద్ద ఘోరం చేసి వచ్చి పొద్దుంతో కూర్చొని పాపము పెద్ద పతివ్రత తరుణి శిరోమణిలాగా ఆయన తపస్సు చేసుకుంటా ఉండేసరికి భీముడికి కోపం వచ్చేసి గదెత్తాడు, ఎత్తి వేద్దాం అనేసి. అప్పుడు వాడు ఒక దర్పని తీసుకొని మంత్రాన్ని చెప్పేసి ఆ అస్త్రాన్ని వేసేసాడు అనమాట. పాండవులు మొత్తం వాళ్ళ వంశం మొత్తం నాశనం అయిపోవాలి, ఒక్కరు కూడా ఉండకూడదు అని చెప్పేసి ఆ అస్త్రాన్ని వేసేయగానే అప్పుడు కృష్ణుడు గమనించేసి వెంటనే నువ్వు కూడా అస్త్రాన్ని వేయమని చెప్తాడు. కృష్ణుడు మాట చెప్తే తిరిగి ఇంకో మాట మాట్లాడు అర్జునుడు. వెంటనే ఆచమనం చేసేసి మా లోకాలన్నిటికీ ఇబ్బంది కలగకుండా, మా కుటుంబానికి ఏమీ జరగకుండా ఈ అస్త్రం ఆ అస్త్రాన్ని ఆపాలి అని చెప్పేసి వెంటనే బ్రహ్మశిరం అనే అస్త్రాన్ని వేస్తాడనమాట. డి అంటే డి అని కొట్టుకుంటా ఉంటే లోకాలన్నీ పాడైపోతా ఉంటాయి. అప్పుడు వ్యాస మహర్షి వచ్చి రెండింటిని ఇలా ఇలా ఆపేస్తాడు. ఆపేసి, ఒరే మీకు ఎంత బుద్ధి తక్కువరా, ఇటువంటి గొప్ప అస్త్రం రాముడి దగ్గర ఉంది, అయినా ఏనాడు వేయలేదు, మీరెలా వేశారా మీరు అని చెప్పి వాళ్ళిద్దరిని తిడితే, నేను కృష్ణుడు అనుగ్రహంతో వేశానని చెప్పగానే ముందు నువ్వు దీన్ని తీసేసుకో అని చెప్పి అశ్వత్థామ చెప్తే, ఆ ముందు అర్జునుడు తీసుకోమంటే అర్జునుడు తీసుకుంటాడు, ఈయన తిరిగి తీసుకోవడం చేత కాదు. అప్పుడు మళ్ళీ లోకాలన్నీ పాడైపోతాయని మళ్ళీ అర్జునుడే ఆ అస్త్రాన్ని కూడా ఉపసంహరిస్తాడనమాట. ఆ తర్వాత కృష్ణుడు అడుగుతాడు, ఒరే నువ్వు అందరూ పోవాలన్నావు, కానీ ఉత్తర గర్భంలో ఉన్న బిడ్డకు మాత్రం ఏమీ జరగకూడదురా, నువ్వు మంత్రాన్ని తిప్పి చెప్పరా అనేసి అంటే, ఆ అలాగే అని చెప్పి తలకాయ ఉప్పి లోపల మాత్రం ఆ ఉత్తర గర్భంలో ఉన్నోడు కూడా చచ్చిపోవాలి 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 అన్నాడు. చాలా దరిద్రుడు అశ్వత్థామ. ఆ మాట అనగానే కృష్ణుడికి బాగా కోపం వచ్చేసి, కృష్ణుడికి తెలియంది ఉంటుందా, అందుకు కృష్ణుడికి కోపం వచ్చేసి మూడు వేల సంవత్సరాలు కుష్ఠవ్యాధిగ్రస్తుడు వేస్తావురా నువ్వు అనేసి అంటాడు. అప్పుడు వ్యాస మహర్షి కూడా చూసి, ఒరే నీకు అప్పుడు పుండ్లు పట్టేసి చీము నెత్తురు కారిపోతూ ఉండాలిరా అనగానే వీడు బాగా బుర్రకొక్కుని వ్యాసుడి కేసు చూసి, సరే నేను మీరు ఇచ్చిన శాపాన్ని స్వీకరిస్తాను, కానీ ఏంటంటే నాకు ఈ మూడు వేల సంవత్సరాలు నువ్వే పురాణం చెప్పాలి అని చెప్పేసి వ్యాసుడికి చెప్పాడు. ఊరి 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 ఈడు నాకు వరం ఇచ్చాడు శాపం ఇచ్చాడు, ఇదేం కర్మరా నాకు అనుకున్నాడు. ఇంకా తప్పదు కదా గోవిందా. అప్పుడు ఈ ఈ అస్త్రం ఏదైతే ఉందో అది ఆ ఉత్తరా గర్భాన్ని చీల్చి చెండాడేస్తూ ఉంటుంది. అప్పుడు కృష్ణుడు చిన్న చిన్న వాడైపోయి ఆ గర్భంలోకి వెళ్ళి చిన్న పీతాంబరం వేసుకొని నాలుగు చేతులు ధరించి బా ఒక గద తీసుకొని యుద్ధం చేసేసి అందరినీ చంపి పడేస్తాడు. ఆ లోపల ఉండే అస్త్రాన్ని చంపేసి ఆ బిడ్డని సంరక్షిస్తాడు అనమాట. ఆ బిడ్డ పరీక్షంగా అలా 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 చూస్తూ ఉంటాడు అనమాట గోవింద, ఎవరా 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 అనేసి. అలాగా ఉత్తర గర్భాన్ని కాపాడతాడు శ్రీకృష్ణ పరమాత్ముడు. ఈ అశ్వత్థామని తీసుకుపోయేసి ద్రౌపది కాళ్ళ దగ్గర వేయగానే అంతటి ద్రౌపది ఇంతకెంత కోపంగా ఉంది, నా బిడ్డల్ని చంపేశాడు, పొట్టన పెట్టుకున్నాడు, ఎంత కోపం ఉందా. అట్లాంటి ఆమె ఆయన్ని చూడగానే చల్లబడిపోయి గురువు పుత్రుడు అంటే గురువుతో సమానము అని చెప్పి వెంటనే ఆయన పైకి లేపి, నిన్ను విడిచిపెట్టేస్తాను నాయన, ఖచ్చితంగా విడిచిపెట్టేస్తాను, కానీ ఒక్కసారి ఒక్క మాట నాకు చెప్పు, అలా నిద్రపోతున్న పసిబిడ్డల్ని చంపడానికి నీకు చేతులు ఎలా ఆడాయి నాయన అని చెప్పింది. నిజంగా ద్రౌపది పడినంత వేదన, ద్రౌపది పడినంత బాధ సీతమ్మ కూడా పడి ఉండరు. నిజంగా సీతమాత ఒక్కరి దగ్గరే అవమానం పడింది, ఒక్కరి దగ్గరే ఇబ్బంది పడింది, ఒక్క సంవత్సరం ఇబ్బంది పడింది. కానీ మన ద్రౌపదీదేవి పుట్టుక తర్వాత పెళ్ళైనప్పటి నుంచి అన్ని కష్టాలు, చాలా ఇబ్బందులు పడింది, ఎన్నో ఎన్నోసార్లు అవమానాలు పడింది. కీచకుడు ఎడంకాలతో నడ్డి మీద తన్నాడు ఆ తల్లిని, అయినా కూడా ఆ తల్లి ఇన్ని కష్టాలు అనుభవించింది. అటువంటి ద్రౌపదీదేవి గురించి ఈ కలియుగంలో నోటుకొచ్చినట్టు పిచ్చి కుక్కల్లా మాట్లాడుతున్న ఎదవలందరికీ ఒక్కసారి మహాభారతం వినిపించి ఇంకొక్కసారి కనుక మా పురాణాలని తక్కువ చేసి మాట్లాడామంటే నేను ఎగరేసి చించేస్తానని చెప్పాలన్నమాట. జరాసంధుడిని కదా చించేసి అటు ఇటు వేసేసినట్టు వేసేసేయాలి. ఇంకొకసారి ద్రౌపదిని అలా మాట్లాడకుండా అటువంటి పరమ కరుణ్యమై కారుణ్యంతో కలిగిన ద్రౌపదీదేవి విడిచిపెట్టేమని చెప్పగానే విడిచిపెట్టేసేద్దామని విడిచిపెట్టేసిన తర్వాత ధర్మరాజు ఇంత పెద్ద సామ్రాజ్యాన్ని సమకూర్చుకున్నప్పటికీ ప్రతి నిత్యం చింతాక్రాంతుడై ఉన్నాడు.
అశ్వరన్నమాట.
ఎన్నోసార్లు నేను మా వాళ్ళని చంపేశానే, మా వాళ్ళని చంపేశాను ఒకటే దిగులు ఆయనకి. అప్పుడు శ్రీకృష్ణుడు నేను నీ పక్కన ఉంటే అధర్మం కాదు, నేను ధర్మం పక్కే ఉంటానని చెప్పినా కూడాను ఆ కాసేపు అలా ఉంటాడు, మళ్ళీ బాధగానే ఉంటుంది. అందుకు ఆయన తీసుకొచ్చేసి ఈయన భీష్ముడి దగ్గరికి తీసుకొచ్చి భీష్ముడి దగ్గర ధర్మ అధర్మాలన్నీ చెప్పించి తర్వాత ఆయనకి ఇంకా కూడా మనసు తృప్తిగా లేకపోతే అశ్వమేధ యాగాన్ని చేయించిన తర్వాత ఒకానొకప్పుడు విదురుడు వస్తాడు. వచ్చి దు ధృతరాష్ట్రుడి దగ్గరికి, ఒరే ధృతరాష్ట్రుడా ఇంకా ఏం బతుకుతావురా, ఇంకా ఏం పాముకుంటావురా అనేసి అంటాడు. విదురుడు ఇప్పుడు అనే మాటలు ఆయన కేవలం మాటలు కాదు, మనలాంటి వాళ్ళందరి కోసం అన్న మాటలు. ఏమంటాడో తెలుసా? భీముడు వేసిన అన్నం పిండం మెతుకులు తిని ఇంకా ఇక్కడ పడి ఏం పాముకుందాం అనుకుంటున్నావు, నూట నలభై సంవత్సరాలు పైబడ్డాయి, ఇంకా ఏం బతుకుతావు, ఇంకా నా బిడ్డ, నా భర్త, నా భార్య, నా బిడ్డలు, నా సంసారం, నా ఇల్లు, నా వాకిలి, నా తోట, ఇదేనా నీ బతుకు, నీ జీవితానికి ఒక అర్థం లేదా, నీ జీవితానికి ఒక ముక్తి లేదా అని చెప్పేసి భలే అడుగుతాడు గోవింద. అసలు కుక్కలాగా ఆ పిండం మెతుకులు తింటున్నావా నువ్వు అనేసి అడుగుతాడు అనమాట. అలా అడిగిన తర్వాత ఆయన ఇంకా తపస్సుకు వెళ్ళిపోవాలనేసి తపస్సుకు వెళ్ళిపోతారు. ఆయనతో పాటు కుంతీదేవి వెళ్తుంది, ధృతరాష్ట్రుడు అలాగే గాంధారి ముగ్గురు వెళ్తారు. మూడు రోజుల తర్వాత ఖాండవవనం మొత్తం దహించుకుపోయి వీళ్ళు ముగ్గురు కూడా ముక్తి పొందేస్తారు గోవింద. తర్వాత నుంచి ఈయన ధర్మరాజు గారు చాలా దిగులు పెట్టుకుంటారు అనమాట. తల్లి దూరం అయిపోయింది, నా తండ్రి నేను ఎంతో ప్రేమగా చూస్తాను, నా తండ్రి మనసులో అసలు అధర్మమే లేదనేసి అన్నాడు. ఎంతో గొప్పవాడు ధర్మరాజు చూడండి, తనని ఇంత ఇబ్బంది పెట్టారు, ఎన్నో కష్టాలకు గురి చేసినప్పటికి కూడాను నా తండ్రి పినతండ్రి చాలా గొప్పవాడు, అధర్మం అంటే ఎరుగనివాడు, నన్ను ఎంతో ప్రేమగా చూశాడు, అలాంటి ఆయనకి నేనేం తక్కువ చేశాను వెళ్ళిపోయాడు అని చెప్పి బాధపడతాడు. ఏడు నెలలు అయిపోయింది, ఇంకా అర్జునుడు తిరిగి రాలేదు ద్వారక నుండి, కృష్ణుడు కబురేమి తీసుకురాలేదు, అసలు కృష్ణుడికి ఏమైంది, మొత్తం దుస్వప్నాలు కనిపిస్తూ ఉన్నాయి, ఎక్కడ చూసినా అపశకునాలే తోచుతూ ఉన్నాయి, ఏం జరుగుతుంది అనేసి ధర్మరాజు దిగులు పడిపోతూ ఉండగా అప్పుడే వస్తాడు అర్జునుడు.
అనమాట.
రాగానే కంటి నిండా నీళ్లు పెట్టుకొని భలే ఏడుస్తాడు. ఏడ్చి కృష్ణ పరమాత్ముడు మనకి కంటికి రెప్పలా కాపాడుకునే ఆయన ఇక లేరు అని చెప్పగానే అంతటి ధర్మరాజు కుప్పకూలి పడిపోతాడు గోవింద. అప్పుడు అర్జునుడు దగ్గరకు వచ్చి నాకు కృష్ణుడికి కృష్ణుడికి అర్జునుడికి ఎలా అయితే బాండింగ్ ఉంటుందో అది చాలా బాగుంటుంది, చాలా శ్లోకాల్లో ఉంటుంది, చాలా బాగా వర్ణించారు కన్నయ్య మా గురువుగారు, కావాలంటే వినండి. ఎంత బాగా ప్రేమగా చూసుకున్న ఆయన ఇక లేరు. కృష్ణుడు వెళ్ళడంతో పాటే నా శక్తి మొత్తం పోయింది, ఇంతకు ముందు భీష్ముడు అంత గొప్పవాడిని నేను ఈ చేత్తోటి ఆపగలిగాను, బాణాలు వేయగలిగాను, అట్లాంటిది కృష్ణుడు పదహారు వేల మంది భార్యలని నేను కాపాడలేకపోయాను, కొంతమంది దొంగలు వచ్చి నన్ను చితకగొట్టి వాళ్ళందరినీ తీసుకెళ్ళిపోయారు అని చెప్పి చెప్పాడనమాట. ఇక్కడ చిన్న విషయం తెలుసుకుందాము. ఎనిమిది మంది భార్యలు మాత్రమే కైవల్యం పొందారు, ఆయనతో పాటు వెళ్ళిపోయారనమాట, ముక్తి పొందారు. కేవలం ఈ పదహారు వేల మంది మాత్రమే ఎందుకు ఇలా పొందారు అనేసి అంటే వాళ్ళకి సంపూర్ణ భక్తి లేదు, సంపూర్ణ నమ్మకం లేదు. ఏదో కృష్ణుడు అందగాడు, గిరిజాల జుట్టేసుకో ఉంటాడు, చాలా అందంగా ఉంటాడు, కేవలం అది మాత్రమే చూశారు. కానీ అందులో ఉన్న పరమాత్మని, నిజమైన భక్తిని వాళ్ళు చూపించలేకపోయారు. కాబట్టి ఆ పదహారు వేల మంది కూడా అలా అయిపోయారు. మనం కూడా గురువు పైన సంపూర్ణ నమ్మకం ఉంచుకోకుండా, పరమాత్మ పైన సంపూర్ణ నమ్మకం ఉంచుకోకుండా తాత్కాలికం ఉంచుకున్నామంటే మనం కూడా అలా దొంగల పాలైపోతాం అనేది ఇందులో ఒక చిన్న అర్థం కన్నయ్య. అలాగా మొల వాళ్ళు కూడా వెళ్ళిపోయారు, ఎవ్వరూ లేకుండా పోయారు, నేను ఎవరిని కాపాడలేకపోయాను అని చెప్పేసి చాలా ఏడుస్తారు. మళ్ళీ యాదవులకి ఏమైందనంటే ఒకరిని ఒకరు కొట్టుకున్నారనమాట. వాళ్ళు ఒక పిక్నిక్ లాగా వెళ్ళారనమాట, బాగా ఫుల్గా తాగేసి ఒకరినొకరు కొట్టుకొని యాదవులు యాదవులు కొట్టుకొని చచ్చిపోయారు. ఇదంతా ఒక లీనా నాటకం, కృష్ణుడు వేసిన పథకం అన్నమాట. ఎలాగంటే ఇప్పుడు మన కాలుకి ఒక ముళ్ళు గుచ్చుకుంది, ఆ ముళ్ళుని ఇంకో పిన్నిస్తో తీసేస్తాం. తీసినప్పుడు ఈ పిన్నిసు ఈ ముళ్ళుని తీసేసింది కదా అని మళ్ళీ కాళ్ళు పెట్టుకోం కదా, దాన్ని పడేస్తాం, దీన్ని పడేస్తాం. అలాగే ఈ పాపాత్ముల్ని చంపడానికి యాదవుల్ని సృష్టించాడు పరమాత్మ. ఆ తర్వాత వీళ్ళ వీళ్ళ దగ్గర నుంచి వీళ్ళని చంపించేశాడు, తర్వాత వీళ్ళలో వీళ్ళే కొట్టుకొని చచ్చేలా చేశాడు అనమాట. ఇదంతా ఒక లీలా నాటకం, అది తెలుసుకోవాలంటే ఎంతో సాధన ఉండాలన్నమాట గోవింద. అలాగే యాదవులు కూడా చనిపోయారు అని చెప్పగానే ఇకపై మనం ఇక్కడ ఉండకూడదు, విదురుడు నాకు చెప్పాడు, కృష్ణుడు వెళ్ళిపోయిన తర్వాత కలి ప్రభావం ఎక్కువైపోతుంది, కలిపురుషుడు వచ్చేస్తాడని చెప్పేసి వెంటనే కృపాచార్యుడిని పిలిపించి గురువుగా చేసి పరీక్షిత్తుని కూర్చోబెట్టేశారనమాట సింహాసనం పైన. ఇక ఈయనే రాజు, ఇంకా మనం వెళ్ళిపోవాలని చెప్పేసి ఇంకా వాళ్ళు బయలుదేరి వెళ్ళిపోయారు. వాళ్ళ దారి వాళ్ళు చూసుకున్నారు గోవింద. తర్వాత మిగతా విషయం అంతా మనం మహాభారతంలో చెప్పుకుంది, ఇది క్లుప్తంగా చెప్పాను అనమాట. ఏదైతే మనకు కావాలో అది మాత్రం చెప్పుకుందాము. పరీక్షిత్ని రాజుని చేసి వెళ్ళిపోయారు. ఇక్కడ వరకు ఈ కథ ఎవరైతే శ్రద్ధగా వింటారో వాళ్ళు సంసారాల నుంచి విముక్తి పొంది సంపూర్ణ గురు కటాక్షం, ఈశ్వర కటాక్షం పొంది సంపూర్ణ కైవల్యం కూడా పొందుతారని సాక్షాత్తం శ్రీహరి చెప్పారు గోవింద.
ఎవరు?
ఇందులో చివరిగా ఉంటుందన్నమాట. అందుకే సంపూర్ణంగా వినడానికి ప్రయత్నించండి. జై శ్రీరామ్ గోవింద.